గురుగారు, పూరి జగన్నాథ స్వామి ఆలయంలో జగన్నాథ స్వామి విగ్రహ ఆకృతిలో చలనము ఉందని శాస్త్రవేత్తలు పరిశీలించి మరీ తెలియజేశారంటారు. ఇది ఎంతవరకు వాస్తవం? ఆ విగ్రహ ఆకృతిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి?
ఆ విగ్రహ ఆకృతిని కనుక మనం చూసుకున్నట్లయితే చేతులు పరిపూర్ణంగా ఉండవు, మిగతా రూపం అంతా కూడా సగమే ఉంటుంది, ముఖం మాత్రమే మనకు ప్రస్ఫుటంగా క్లియర్గా కనపడుతుంది. అక్కడ ఉండేటువంటి స్థల పురాణాన్ని అనుసరించి భగవంతుడు అతడికి ఆ ప్రాంతాన్ని పరిపాలించే రాజుగారి యొక్క కలలో కనబడి, నేను ఫలానా చోట ఉన్నాను, ఇదిగో ఈ రకమైనటువంటి వృక్షాన్ని తీసుకొచ్చి ఆ వృక్షంతో నా యొక్క రూపాన్ని చేయించి అక్కడ ప్రతిష్ఠ చేయించి, ఆ రూపాన్ని చేసేటువంటి శిల్పి ఫలానా చోట ఉన్నాడు, అతడు మాత్రమే చెక్కాలి. ఆ ఏ శిల్పి చేత చేయించాలో కూడా భగవంతుడే ఆ రాజుకు తెలియజేశాడు. ఇంకొక మాట కూడా చెప్పాడు, అతడు ఆ శిల్పాన్ని చేసేటువంటి సమయంలో నీవు పొరపాటును కూడా అక్కడికి వెళ్ళరాదు, నేను ఆ విగ్రహంలో ఆ శిల్పి చేసినటువంటి ఆ దారు విగ్రహంలో నేను ప్రవేశిస్తాను అని భగవంతుడే చెప్పినట్టుగా స్థల పురాణం ఉన్నది ఆ పూరి జగన్నాథాన్ని. అట్లాగే గౌరాంగ చరిత్ర అని ఉన్నది ఒక గ్రంథం, చైతన్య ప్రభువు యొక్క జీవిత చరిత్ర, దాంట్లో కూడా ఈ విషయం చెప్పబడి ఉన్నది, ఈ విధంగా ఉన్నది అని. కనుక ఆ శిల్పిని పిలిచారు, ఆ చెట్టు ఎక్కడ ఉన్నదో వెతికారు, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళారు, ఆ చెట్టుని తీసుకుని వచ్చారు. దీంతో నీవు శిల్పాన్ని తయారు చేయవయ్యా అని ఆ శిల్పికి కావలసినవన్నీ ఏర్పాటు చేసి, అతడి వసతికి ఏర్పాటు చేసి అన్నీ చేశారు. ఇన్ని చేసిన తర్వాత విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు తీరా చేతులు చేసేటువంటి సమయంలో రాజుగారికి దుర్బుద్ధి పుట్టింది, చూడాలి అని. ఆ దుర్బుద్ధి పుట్టి ఆ తలుపుకి తాళం వేసేటువంటి రంధ్రంలో నుంచి లోపలికి చూశాడు. ఎప్పుడైతే చూశాడో ఆ విషయం లోపల ఉన్న శిల్పికి తెలిసింది. తెలిసిన వెంటనే అతడు అక్కడితో ఆ విగ్రహాన్ని తయారు చేయటం ఆపేశాడు. అప్పటి నుండి ఆ జగన్నాథుని విగ్రహాలు ఆ విధంగానే ఉంటాయి. అందువల్ల అవి సగం సగం మాత్రమే తయారై ఉన్నాయి కానీ పరిపూర్ణంగా మాత్రం లేవు. ఆ శిల్పి తయారు చేసినటువంటి దారువులో నేను ప్రవేశిస్తాను అని భగవంతుడు చెప్పి ఉన్నాడు కదా, భగవంతుడు మాత్రం చెప్పిన మాటను దాటలేదు, అందులో ప్రవేశించాడు. ఆ కారణం చేత ఆ విగ్రహం అయినప్పటికీ కూడా దానికి చైతన్యం ఉన్నది. గొప్ప గొప్ప వైద్యులు కూడా స్టెటస్కోప్తో ఆ గుండె చప్పుడు వినడానికి ప్రయత్నం చేశారు, విన్నవాళ్ళు ఉన్నారు ఆ విగ్రహానికి.
పౌర్ణమి నాడు ఉపవాసం ఉంటాడు, ఏ నివేదన పెట్టరు. అనేకమైన విచిత్ర సంఘటనలు ఉన్నాయి. భగవంతుడే అక్కడ లేకపోతే జరిగేది కాదు. 13 కుండలు ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పెట్టి అడుగున మాత్రమే మంటను పెట్టి వండితే ఈ 13 కుండలలో ఉన్న పదార్థాలు ఉడుకుతాయి. ఒక్క గిన్నె పెడితేనే సరిగ్గా ఉడుకుతుందో లేదో చెప్పలేము. 13 కుండలు ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పెట్టి దాంట్లో పదార్థాలు ఉంచితే 13 ఉడుకుతున్నాయి. ఆ వండినటువంటి పదార్థాలు తీసుకొచ్చి నైవేద్యం పెడతారు. అక్కడ ఎవరు కూర్చున్నప్పటికీ వీరా వారా అనేటువంటి సందర్భం లేకుండా, సందేహం లేకుండా అందరికీ వరసనే పెడతారు. అందుకనే సర్వం జగన్నాథం అనేటువంటి సామెత లోకంలో ఉన్నది. వీరు వారు అనే తేడా లేకుండా అందరికీ ఆ నివేదింపబడిన పదార్థాన్ని ఆహారంగా అందిస్తారు పూరీలు. కారణం ఏమంటే ఆ భగవత్ తత్వం అక్కడ ఉన్నది కనుకనే. మనం తెచ్చి పెట్టుకోవటం వేరు, దానంతటది రావటం వేరు. ఒక మంత్రం చెప్పి ఆ భగవత్ శక్తిని ఆ విగ్రహంలోకి ఆవాహన చేయటం వేరు, భగవంతుడు తనంతట తానుగా వచ్చి అందులోనే ఉండటం వేరు. అలా ఉన్నటువంటిదే పూరి జగన్నాథుని విగ్రహం. పూర్తిగా ఉండకపోవటానికి కారణం ఆ రాజు మధ్యలో చూడటం. ఇది కారణాలు.